హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులతో పాటుగా రానున్న 10 రోజుల వరకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా మనకి బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో వచ్చే వారంలో మనకి రెండు సిస్టమ్స్ అంటే రెండు అల్పపీడన ప్రాంతాలు అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. సో దాని ప్రభావంతో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుందాం. అదే కాకుండా మనకి ఈశాన్య ఋతుపవనాలు అంటే ఈశాన్య ఋతుపవనాల కాలం అనేది మనకు అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది. ఆ టైంలో మనకి దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమ జిల్లాలో అత్యధికంగా వర్షాలు కురుస్తూ ఉంటాయి ప్రతి సంవత్సరం. సో ఆ ఋతుపవనాలు ఎప్పుడు ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి, దాంతోపాటుగా మనకి బంగాళాఖాతంలోని సిస్టమ్స్ ఏమైనా బలపడి తుఫాన్లుగా మారే అవకాశాలు ఉన్నాయా లేదో కూడా వివరంగా మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియో అయితే ఇప్పుడు ప్రస్తుతం స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఒక మ్యాప్ చూసుకుందాం, ఒక విండీ మ్యాప్. అంటే ప్రజెంట్ మనకి ఎక్కడ అల్పపీడన ప్రాంతాలు కేంద్రీకృతమై ఉన్నాయి లేదా ఉపరితల ఆవర్తన ప్రాంతాలు ఎక్కడ కేంద్రీకృతమైనది ఒకసారి చూసుకుంటే మనకి అరేబియా సముద్రంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం, అదేవిధంగా మనకి బంగాళాఖాతంలోని నైరుతి బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం, అంటే రెండు ఉపరితల ఆవర్తన ప్రాంతాలు అయితే మనకి ప్రస్తుతం కేంద్రీకృతమై ఉన్నాయి. అదేవిధంగా ఈ రెండు ఉపరితల ఆవర్తనాల ప్రాంతాల గుండా అంటే రెండు ఉపరితల ఆవర్తనాల ప్రాంతాల గుండా మనకి ఒక ద్రోణి అనేది కొనసాగుతుంది. అంటే ఈ విధంగా మనకి ఈ విధంగా ఒక ద్రోణి అనేది కొనసాగుతోంది. సో దాని ప్రభావంతో మనకి తూర్పు గాలులు ఏవైతే మనకి తూర్పు గాలులు అనేవి బలపడుతున్నాయి. తూర్పు గాలులు బలపడుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు జోరు అనేది నేటి నుంచి మరొక 3 రోజుల పాటు పెరిగే అవకాశం కనిపిస్తోంది. దాని తర్వాత కూడా క్రమేపీ మనకు వర్షాల జోరు అనేది రానున్న రోజుల్లో కూడా ఉండే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఎక్కువగా కనిపిస్తుంది. తెలంగాణలో మాత్రం మనకి కొంచెం తక్కువగానే వర్షాలు అయితే రానున్న రోజుల్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి నైరుతి ఋతుపవనాలు అంటే నైరుతి సౌత్ వెస్ట్ మాన్సూన్ సీజన్ అనేది మనకి ముగుస్తోంది కాబట్టి, అంటే ప్రస్తుతానికి మన సౌత్ వెస్ట్ మాన్సూన్ సీజన్ అనేది దగ్గర పడుతోంది. నైరుతి ఋతుపవనాల కాలం అనేది మనకి ముగియబోతోంది కాబట్టి మనకి తెలంగాణలో వర్షాలు తగ్గుముఖం పడుతూ ఆంధ్రాలోని కోస్తాంధ్ర ప్రాంతంలో, ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలో వర్షాలు పెరిగే అవకాశం ఉంది. దానికి కారణం మనకి ఈశాన్య ఋతుపవనాలు. ఈశాన్య ఋతుపవనాలు అనేవి మనకి త్వరలో ప్రవేశించే అవకాశాలు అయితే మనకి పుష్కలంగా ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు అయితే చాలా అనుకూలిస్తున్నాయి. ప్రస్తుతం మనకి ఈ రెండు ఉపరితల ఆవర్తన ప్రాంతాల గుండా ఒక ద్రోణి కొనసాగుతుండడంతో మనకి ఒక తూర్పు గాలులు అనేవి బలపడి రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలను కోస్తాంధ్ర, అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లోకి చొచ్చుకు వెళ్తున్నాయి. సో దీని ప్రభావంతో రానున్న 3 రోజుల వరకు కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తోంది. సో వర్షాల ప్రభావం ఏ జిల్లాలో అధికంగా ఉండబోతోంది అనేది ఒకసారి డీటెయిల్గా వచ్చే 48 నుంచి 72 గంటల్లో ప్రెసిపిటేషన్ చార్ట్ అంటే వచ్చే 3 రోజుల వరకు వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు చూసుకుందాం.
రానున్న 3 రోజుల వరకు వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు చూసుకుంటే మనకి ముఖ్యంగా కోస్తా ప్రాంతాలు అంటే కాస్తంత సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో మనకి అర్ధరాత్రి సమయం నుంచి తెల్లవారుజాము సమయంలో వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి విశాఖపట్నం నుంచి అప్ టు అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, అదేవిధంగా మనకి కృష్ణా తీరంతో పాటుగా బాపట్ల, ఒంగోలు, నెల్లూరు అప్ టు మనకు శ్రీహరికోట ప్రాంతం అంటే సమస్త కోస్తా ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మనకి వర్షాలు అనేవి రానున్న 3 రోజుల్లో మనం చూసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా అర్ధరాత్రి నుండి మనకి తెల్లవారుజాము సమయంలోపు కోస్తాకు దగ్గరగా ఉండే భాగాలు, సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే మనకి కోస్తాంధ్రలో కనిపిస్తుంది. అదేవిధంగా మనకి లోపల భాగాలు అంటే కాస్తంత సముద్రానికి దూరంగా ఉండే భాగాల్లో మనకి మధ్యాహ్న కాల సమయం నుంచి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి ఈశాన్య ఋతుపవనాలు వచ్చే టైంలో మనకి ఈ ప్యాటర్న్ అనేది కొనసాగుతుంది. ప్రతి సంవత్సరం కూడా చూస్తూ ఉంటాం. సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో అర్ధరాత్రి సమయం నుంచి తెల్లవారుజాము సమయంలో వర్షాలు పడితే మనకి సముద్రానికి దూరంగా ఉండే భాగాలు ముఖ్యంగా మనకి అల్లూరు సీతారామరాజు జిల్లా కావచ్చు, పార్వతీపురం మన్యం జిల్లా, అదేవిధంగా ఏలూరు, ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా మనకి ఎన్టీఆర్, విజయవాడ, గుంటూరు, పల్నాడు, ప్రకాశంలోని లోపల భాగాలు, అదేవిధంగా నెల్లూరులోని లోపల భాగాలతో పాటుగా తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో మనకి కాస్తంత వర్షాలు అనేవి మధ్యాహ్న కాల సమయం నుంచి సాయంకాల సమయం వరకు ఉండే అవకాశం అయితే రానున్న 3 రోజుల వ్యవధిలో కనిపిస్తుంది. ముఖ్యంగా సముద్రానికి దూరంగా ఉండే భాగాల్లో మధ్యాహ్నం నుంచి సాయంకాల సమయం వరకు, అదేవిధంగా సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము సమయం వరకు వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 3 రోజుల వ్యవధిలో కనిపిస్తుంది. ఇది మనకు కోస్తాంధ్రలో జరిగే ప్యాటర్న్. అయితే మనకి రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో మనకి ముఖ్యంగా సాయంకాల సమయం నుంచి రాత్రికాల సమయంలో వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. అది కూడా మనకి సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, అదేవిధంగా అన్నమయ్య, చిత్తూరుతో పాటుగా మనకి కడప, కర్నూలు, నంద్యాలలో చెదురుమదురుగానే రానున్న 3 రోజుల వరకు వ్యవధిలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. అంటే అక్కడక్కడ మాత్రమే మనకి వర్షాలు పరిమితమయ్యే అవకాశం అయితే రానున్న 3 రోజుల వ్యవధిలో మనకి ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో కనిపిస్తోందండి రాయలసీమ జిల్లాలో. తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనకి తూర్పు భాగాలు కాస్తంత మనకి ఖమ్మం కావచ్చు, సూర్యాపేట, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అదేవిధంగా మనకి ములుగు, పెద్దపల్లి, రామగుండం ఈ పరిసర ప్రాంతాలు, వరంగల్తో పాటుగా మనకి తూర్పు తెలంగాణ మరియు ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో కాస్తంత వర్షాల జోరు అనేది వచ్చే 3 రోజుల వరకు మనకు ఉండే అవకాశం అయితే మనకి ముఖ్యంగా మధ్యాహ్న కాల సమయం నుంచి సాయంకాల సమయంలో తూర్పు తెలంగాణలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. మనకి హైదరాబాద్తో సహా ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో మనకి చెదురుమదురు అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 3 రోజుల వరకు మనకి కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే రానున్న 3 రోజుల వరకు కూడా వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు ఎక్కువగా మనకి కోస్తాంధ్ర, అదేవిధంగా మనకి ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో కూడా కొనసాగే అవకాశం ఉంది. కానీ ఎక్కువ శాతం మనకు కోస్తాంధ్రలో వర్షాలు అర్ధరాత్రి సమయం నుంచి తెల్లవారుజాము సమయం, అదేవిధంగా లోపల భాగాల్లో మనకి మధ్యాహ్న కాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు రానున్న 10 రోజుల వరకు వాతావరణ పరిస్థితులు చూసుకుందాం. రానున్న 10 రోజుల వరకు వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా నేను ఇంకో వెనకాల ఇంకొక చార్ట్ పెట్టాను, మీరు చూసుకున్నట్లు బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి ఈ వైలెట్ కలర్ ప్రాంతం అంతా కూడా తీవ్రమైన వర్షాలు అంటే దాదాపు 300 మిల్లీమీటర్లు పైగా వర్షపాతం అనేది నమోదే అవకాశం అయితే మనకి నెల్లూరు, కావలి, అదేవిధంగా చెన్నై, తిరుపతి, చిత్తూరుతో పాటుగా మనకి బాపట్ల తీరంతో పాటుగా మనకి కృష్ణా తీరంలో నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో అంటే కోస్తా ప్రాంతాలకు దగ్గరగా ఉండే, సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వర్షపాతం అనేది రానున్న రోజుల్లో పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఒక అల్పపీడన ప్రాంతం కూడా వచ్చే వారం, ముఖ్యంగా మనకి మూడో వారంలో అంటే అక్టోబర్ 12, 13 తర్వాత ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడుతూ అది మనకి దక్షిణ కోస్తాంధ్ర, తమిళనాడు వైపు పయనిస్తుండడంతో మనకి వర్షాల జోరు అనేది వచ్చే వారంలో కోస్తాంధ్రలో, ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలో మరింత తీవ్రమయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఏసాన్ ఋతుపవనాలు కూడా చాలా త్వరగా వస్తున్నందున రైతులతో ఒక జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర వాసులైతే ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం, అదేవిధంగా మనకి తిరుపతి తీర ప్రాంతాల వాసులు, అదేవిధంగా బాపట్ల, కృష్ణా తీర ప్రాంత వాసులు మాకు కూడా తగు జాగ్రత్తలు తీసుకుని రైతులు కూడా మీ పంటలను కూడా కాపాడుకోండి. లేదా అంటే మీ ఎటువంటి పనులున్నా కూడా మీరు తగు ప్లాన్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఏసన్ ఋతుపవనాలు త్వరలో వస్తున్నాయి కాబట్టి అత్యధిక వర్షాలు మాత్రం వచ్చే వారంలో మనకు ఉండే అవకాశాలు అయితే 100% మనకు కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా మనకి రాయలసీమ జిల్లాలో కూడా మనకి ఎక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి తూర్పు భాగాల్లో కాస్తంత మనకి కడప జిల్లా, అన్నమయ్య, అదేవిధంగా చిత్తూరు, ప్రకాశంలోని అంతర్భాగాల్లో మనకి కాస్తంత అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న రోజుల్లో మనకి కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే కోస్తాంధ్రలో వర్షాల జోరు మరొక ఇంకొక 2 వారాల పాటు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే పొడి వాతావరణమే నెలకొన్న ప్రస్తుతానికి మనకు కొంచెం కొంచెం వర్షాలు ఉన్నా వచ్చే వారంలో వర్షాల తీవ్రత అనేది మరింత పెరిగే అవకాశం అయితే మనకు ప్రస్తుతం కొనసాగుతుంది. ఇంకో విషయం ఏంటంటే అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ తుఫానుగా మారుతుందా లేదనేది ఇంకా మనకు క్లారిటీ అయితే రాలేదు. మరొక 5 రోజుల పాటు మనం ఆగితే మనకి తుఫాన్ అవుతుందా లేదని క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికైతే ఒక వాయుగుండ ప్రాంతం అయితే ఏర్పడే అవకాశం అయితే మనకు ఒక 50-50 ఛాన్సెస్ కనిపిస్తుంది. తుఫాన్ అయితే మాత్రం ప్రస్తుతం సంకేతాలు అయితే కనిపించట్లేదు. ఎటువంటి ఫేక్ న్యూస్లు వచ్చినా కూడా యూట్యూబ్ ఛానల్లో నమ్మొద్దు. ప్రస్తుతానికైతే తుఫాన్ అయితే నేనైతే కన్ఫర్మ్ చేయలేదు. ఇంకొక 5 రోజుల తర్వాత వాతావరణ పరిస్థితి చూసుకొని నేను తుఫాను ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసి మీ అందరికీ అప్డేట్ అయితే త్వరగానే తెలియజేయడం జరుగుతుంది. సో అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని, చాలామంది వీడియో చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అదేవిధంగా లైక్ చేయడం వల్ల వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman.